ఈ రకంగా చేసినావు ఓయ్ నువ్వు? నువ్వు చిన్నదాన్ని కాదు, నువ్వు చిన్నదాన్ని కాదు, చిన్నదాన్ని కాదు.
ఓ నీ నల్లముఖపు దినాలు గాను, నీకేం రోగం పుట్టిందిరా? ఇంకా పైసలు చూడమని ఫోన్ చేసినందుకు నాకు కట్నం పోయలేరు, ఇది పోయలేరు, అది పోయలేరు అని ఇప్పుడు రాగం తీయబడితేవి. ఏమన్నా రోగం పుట్టిందా ఎట్లా నీకు? నడు, ఏమన్నా చూసుకురా, నేను పోతున్నా.
50,000? జేబులో 10 రూపాయలు లేవని నేను ఎడితే 50,000 అన్నాడు. జేబులో 10 రూపాయలు లేవని నేను ఎడితే 50,000 అన్నాడు.
హలో, అమ్మా, మంచిగా ఉన్నారా? ఏం చేస్తుర్రే? నాన్నకు మంచిగా లేదా? దవాఖానలో ఉన్నారా? గంత మంచిగా లేకుండా అయిందా? అయ్యి మరి ఇప్పుడు ఫోన్ చేస్తున్నాయి పొద్దుగాల అయితే. నా దగ్గర ఏడున్నాయి? లేవు ఇప్పుడు పైసలు. ఏమో మరి, నేను అడిగైతే చూస్తా. ఆయన దగ్గర ఏడున్నాయి? నాకు తెలియదు ఆయన దగ్గర ఏడి తెలియదు మరి. అడిగైతే చూస్తా మరి. ఈయనని అడిగి నీకు మళ్ళీ ఫోన్ చేస్తా నేను, సరేనా? తిను, నువ్వైతే తిను. నాన్నకింత తినబెట్టి నువ్వు తిను. అమ్మా, ఏం చేస్తున్నావు? మా అవ్వ ఫోన్ చేసింది, మా నాన్నకు బాగా పానం మంచిగా లేదట. పా, ఒకసారి దవాఖానకైతే పోయేద్దాం పా, ఎట్లున్నాడో, బాగా మంచిగా లేడా అని అన్నది.
అయ్యో, ఏమైంది? నిన్న కాక మొన్న మంచిగానే ఉండే కానీ రకాల దాయకాడ ఏమైందట? దవాఖానలో ఎందుకున్నాడు? జ్వరం వచ్చిందా? ఏం జ్వరం వచ్చిందట ఇప్పటిదిప్పుడు?
బాగా పానం మంచిగా లేదట. 50,000 అడిగింది. 50,000 అడిగితే నిన్ను అడిగి చెప్తానని చెప్పిన. నడు, ఏమన్నా చూడు, తీసుకొని పోయేద్దాం. బాగా మంచిగా లేడట, అది ఏడుతుంది ఫోన్లో.
50,000? 50,000? 50,000 ఏడున్నాయే? 50,000 నువ్వు సంపాదించి పెట్టినా ఉంటే తీసుకుపోయి ఇచ్చిరాపో. 50,000 అట. జేబులో 10 రూపాయలు లేవని నేను ఎడితే 50,000 అన్నాడు. జేబులో 10 రూపాయలు లేవని నేను ఎడితే 50,000 అన్నాడు.
వేసేసాడు.
నువ్వు ఈపో, నాకు తెలియదు, నా దగ్గర లేవు. నువ్వు ఈపో, నాకు తెలియదు, నా దగ్గర లేవు. పో.
ఓ నల్లముఖ పోడా, ఓ నల్లముఖ పోడా, చెప్తినవెందుకు? అది బాగా ఎడుతుందంటే బాగా మంచిగా లేడట మనిషి, నీకు అర్థమైతలేదు చెప్తే? నువ్వేమన్నా అడుగుపో, అడిగితే తెలుస్తుంది. కానీ ఈయన కూకుండి నా దగ్గర ఏడున్నాయి అంటే వస్తాయా పైసలు? పో, అడుగుపో అన్న.
అడిగితే పో. ఇప్పటి మందం అయితే నన్ను అడకరాపో, మళ్ళీ రేపు కొన్ని జాగా పెడదాం కానీ ఇప్పటి మందం ఏం నన్ను అడుగుపో. నేను వట్టిగా చేతులతో పోవాలా దవాఖానలకు?
ఓ, మీ అయ్య మంచిగున్నప్పుడు ఆగిండని ఇవాళ నేను 50,000 తీసుకొచ్చి అప్పు తీసుకొచ్చి ఇయ్యనా నీకు? నా దగ్గర 50,000 లేవు, ఐదు కొత్తలు లేవు. నువ్వే పో, నాకు తెలియదు, నేను రాను. పో, నువ్వే పో, చూసిరా పో. పైసలు లేవేం లేవు, అప్పులు తీసుకొచ్చి ఇస్తారట. నాకు ఇంత ఇంత కట్నాలు తెచ్చి పోసిండు మీ అయ్య అని 50,000 తీసుకొచ్చి ఇస్తా.
ఓ నీ నల్ల ముఖపు దినాలు గాను, నీకేం రోగం పుట్టిందిరా? ఇంకా పైసలు చూడమని అది ఫోన్ చేసినందుకు నాకు కట్నం పోయలేరు, ఇది పోయలేరు, అది పోయలేరు అని ఇప్పుడు రాగం తీయబడితేవి. ఏమన్నా రోగం పుట్టిందా ఎట్లా నీకు? నడు, ఏ నన్ను చూసుకురాపో, నేను పోతున్నా. బాగాసేపు అయితే మంచిగా ఉండదా? అప్పుడు ఫోన్ చేసింది, నడు.
ఇప్పుడు వస్తున్నావా సునీత? బాగా రోజులైనమే రాక. దా, దా, కూర్చుందురా.
ఆ అక్క, ఇప్పుడే వస్తున్నానే, ఎక్కువ పని పడే వస్తున్నా. మంచిగా ఉన్నావా?
దాయడా, ఏం పని పడి వచ్చినావు? దా, ఈడ కూర్చుందురా. బాగా రోజులైనమే సునీత నువ్వు రాక. పిల్లలు మంచిగున్నారా? అవ్వ మంచిగుందా?
అవునే అక్క, పనివాడే వచ్చింది. నాన్నకు బాగా పానం మంచిగా లేదట, అవ్వ ఫోన్ చేసింది, ఓ 50,000 కావాలని వచ్చింది.
అయ్యో, ఏమైంది అట్నే నాన్నకు? జ్వరం వచ్చిందా? ఏమైంది మరి? దవాఖానలకు అయిండ్లా?
నాన్నకు బాగా పానం మంచిగా లేదటనే, దవాఖానలో ఉన్నాడట. అవ్వ ఫోన్ చేసింది, ఎన్ననో 50,000 చూసుకురమ్మని ఫోన్ చేసింది. నేను ఈయనను అడిగితే నా దగ్గర ఏడున్నాయి అని అనబట్టే లొల్లి పెట్టిండు, ఏడున్నాయి నా దగ్గర అని. మరి నన్ను జగ పెడతావా చూస్తావేమో అని ఇటు వచ్చింది.
అయ్యో అవునా? నా దగ్గర రావు కానీ ఇప్పుడు పైసలు ఏడున్నాయి? మొన్ననే నాకు పానం మంచిగా లేకపోతే దవాఖానలో ఖర్చాయే. ఇప్పుడు వాళ్ళు ఇచ్చేటోళ్ళు లేకపాయిరి, వాళ్ళు ఇచ్చేటోళ్ళు లేరు. మరి ఇక ఎట్లనే మరి ఇప్పుడు? నా దగ్గరనైతే లేవు మరి ఇప్పుడు.
అయ్యో గట్లంటే ఎట్లనే అక్క, లేవని అనబడితే ఏం పూరా పానం మంచిగా లేదని వచ్చిన నీ దగ్గరికి పనాన్ని లెంపులాడుకుంటా గట్ల అనబడితే నన్ను అడిగన్నా చూడలేవే కొద్దిగా, వాళ్ళని అడిగాన్ని ఇప్పియే.
అబ్బా సునీత, నువ్వేమన్నా అనుకో గాని నా దగ్గరనైతే పైసలు లేవే. నాకు మొన్నటిదాకానే పానం మంచిగా లేకపోతే ఖర్చు అయినాయి. ఇగో నాకు రాజక్క దగ్గర పైసలు ఉన్నాయి. మరి మొన్న అట్ల పైసలు వచ్చినట్టు నాకు తెలిసింది కానీ మరి పోయి ఒకసారి అడిగి చూడు. అడిగైనాక నా పేరు అయితే బయట పెట్టకు, మరి అడిగి అయితే చూడు మరి ఒకసారి.
మళ్ళా రాజక్క దగ్గరకు అన్నాయి, నువ్వే అడిగి చూస్తేంది ఆయంత మాట కొద్దిగా, మరి అడిగి చూడలేవే నువ్వే.
ఏ గది నేను అడిగితే ఏడిస్తుంది, అది నేను అడుగు తీయది, నువ్వే పోయి అడుగుపో నాన్నకు మంచిగా లేదా అని.
సరే తీయ పోతున్నా మరి, అడుగుతా రాజక్క దగ్గరికి పోతా ఇక మరి. రాజక్క ఉన్నావా?
ఉన్నా. దాయమిదా ఏం పని పడి వచ్చినావు దా? ఏం పని పడి వచ్చినావా మీకు ఇట్లా వచ్చినావు?
ఏం లేదు రాజక్క, మా నాన్నకు బాగా పానం పెంచలేదు, ఒక 50,000 ఇట్లా ఇప్పిస్తే ఏమని వచ్చిన.
ఏమైందా మీకు అంత పరం మంచిదా? నాన్నకు దవాఖాన ఉన్నాడా?
అవును రాజక్క, అవ్వ ఫోన్ చేసింది, నాన్నకు బాగా మంచిగా లేదట, దవాఖానలో ఉన్నాడు, ఒక 50,000 ఇట్లా ఇప్పిస్తేమని వచ్చిన.
అయ్యా మీ పైసలు మొన్ననే మా చెల్లె బిడ్డ పేరు పెట్టుకుంటే వాళ్ళకే ఇచ్చిన, ఇప్పుడు ఏడున్నాయి పైసలు లేవు.
మొన్ననే అట్ల పైసలు వచ్చినాయి అన్నట్టు తెలిసింది, మరి అది ఉంటే ఇత్తేంది మా ఇత్తో నెల వరకే నన్ను చూసి బాగా పానం పెంచలేదు నాన్నకు గట్ల చూడు ఎన్నన్నా.
అంత పైసలు వచ్చినాయి కానీ చెల్లెళ్ళకే ఇచ్చిన పైసలు అవి, వాళ్ళకి ఇచ్చిన 50 పైసలు.
రాజక్క మరి నీతోను కాకపోతే ఏందన్నా చూడు కొద్దిగా, నాన్నకు బాగా పానం పెంచలేదు అందుకే ఈడి దాకా వచ్చింది. నన్ను అయితే ఇట్లా ఫోన్ చేయి కొద్దిగా, నేను అత్తగా పోతున్నా మరి.
సేటు ఉన్నారా? ఒక అర్ధ కిలో అంత పెసరపప్పు ఇయ్యరా?
ఉన్నా అమ్మా, ఉన్నా. ఏంటి, అర్ధ కిలో పప్పు కావాలా? పెసరపప్పు ఇస్తా. ఇంకా ఇంకేం కావాలమ్మా? పెసరపప్పు ఇంకా ఇంకేం కావాలి?
ఏ గంతే సేటు, ఒక పెసరపప్పు ఒకటే. పెసరపప్పు ఇయ్యు. అవు సేటు, కొద్దిగా ఏమనుకోకురుగా నువ్వు మాట అడుగుతా, అడుగుమంటారా?
ఏంటిదమ్మా చెప్పు, ఏంటిది?
ఏం లేదు సేటు, మా నాన్నకు బాగా పానం మంచిగా లేదు. ఒక 50,000 గిట్ల ఇస్తారేమో అని వచ్చిన ఈడి దాకా. కొద్ది చూడుర్రి, ఓ నెల వరకు మళ్ళీ ఇస్తా గాని.
ఏమైందమ్మా? ఆహా, మీ నాన్నకు మంచిగా లేదా? ఇచ్చుడు మా ఇత్తా కానీ మరి నెల వరకు ఇవ్వాలి. ఇచ్చుడు ఇత్తా, నెల వరకు ఇత్తా అంటే మూడు కోతల బిత్త అవుతుంది మరి.
మూడు కొత్తలు అయితే మూడు కొత్తలు మా ఇత్తా కానీ కొద్దిగా కాగితం రాయుర్రి, ఇయ్యుర్రి. ఈ ఇంటి దాకా ఏం పోతా సేటు, రాయుర్రి, కాగితం రాయుర్రి, ఇక తీసుకునే పోతా. మళ్ళీ అటు పోయి ఇటేం రావాలి. రాయుర్రి ఇక తీసుకునే పోతా, ఇక రాయుర్రి.
రాసుడు రాస్తా కానీ మరి నెల వరకు ఇవ్వాలి ఖచ్చితంగా. అసలు వడ్డీ రెండు కలిపి ఇవ్వాలి, లేకపోతే మరి ఇంటికి ఖర్చుడు అవుతుంది, లొల్లి అవుతుంది మరి ఇవ్వకపోతే.
సరే సేటు సరే, ఇంటి దాకా రానిస్తానా మిమ్మల్ని? నెల వరకల్లా నేనే తీసుకొచ్చి ఇస్తా అడ్డీ అసలు. రాయుండ్రి ఇక.
ఇక వస్తున్నా మరి.
ఆ, రాయండి. రాయండి.
మరి ఇస్తున్నా, నెల వరకు ఇవ్వాలి.
ఏ ఇత్తా సేటు, మా ఇత్తా, మాట రాకుంటే ఇత్తా, అడిగినందుకు ఇచ్చిర్రుగా.
సరే మరి.
ఇత్తా సేటు. పోతున్నా సేటు.
రైట్. ఉన్నారా అమ్మా? ఎవరన్నా? అమ్మా?
ఆగో సేటు, ఇట్లా వచ్చిండ్రు. ఎన్నడు రాందేమో కొత్తగా వచ్చిండ్రు సేటు. దా, దా, కూసుందు దా, ఈడ కూసుందు దా. దా. సేటు, ఏమో పని పడి వచ్చిండ్రు, ఏమన్నా పనా సేటు?
అవు, ఏం ఆశమ్మా గట్ల అడుగుతావు? నీకు తెలియదు ఏంది? మీ కోడలు 50,000 రూపాయలు తీసుకొచ్చింది. అసలు లేదు, వడ్డీ లేదు, అందుకే ఇంటికి వచ్చిన. ఇచ్చినప్పుడే చెప్పిన, ఇంటికి వస్తా నేను, మంచిగా ఉండదు, వడ్డీతో సహా ఇవ్వాలి నెల వరకు అని చెప్పిన నేను, అందుకే వచ్చిన.
అగో, ఏంది సేటు? నా కోడలు 50,000 తెచ్చిందా? ఎందుకు తెచ్చింది సేటు నాకు తెలియకుండా? ఆ? అవునా, నువ్వు 50,000 తెచ్చినావు కానీ సేటు దగ్గర? ఆ? ఇట్రా.
ఆ, అత్తమ్మ, అత్తున్నా.
అయ్యో సేటు, మీరు వచ్చిర్రా ఇంటి దాకా? నేనే షాప్కి వస్తా అంటే కదా, నేను ఆడికి వచ్చి కడతా అని చెప్తే కదా, ఈడి దాకా ఎందుకు వచ్చిర్రు? నేను అత్త, పోరు మీరు.
అవునా బద్మాస్దానా, నాకు తెలియకుండా సేటు దగ్గరికి వెళ్ళి నిజంగానే 50,000 తెచ్చినవా? ఏం చేసినవే? వాళ్ళకి ఇచ్చినవే? నీ వాళ్ళకి పంపినవా? అవును, ఏం చేసినవే?
నువ్వు నోరు మూసుకోయే, నువ్వైతే నోరు మూసుకో, బాగా కొరుతున్నాయేమే. సేటు, నేను దుకాణంలోకి వచ్చి మాట్లాడతా, మీరు పోండి, నేను అత్త, పోండి.
మీ ఇద్దరు అత్త కోడళ్ళు ఏమన్నా లొల్లి పెట్టుకోరు, నాకు సంబంధం లేదు. నేను నీకు పైసలు ఇచ్చిన, నెల అయింది, వడ్డీ లేదు, అసలు లేదు. ఇంటికి వచ్చిన, పొమ్మంటున్నావు కదా, పోతా. సాయంత్రం వరకు నాకు పైసలు కావాలి. ఆ పైసలు ఇస్తేనే మళ్ళీ ఇంటికి రాను, లేకపోతే మళ్ళీ ఇంటికి వస్తా.
సరే సేటు, అత్త, మీరైతే పోండి, తీసుకొచ్చి ఇత్త పోండి, మీరైతే పోండి.
ఏమో పోరు ఇక, మీరు మీరు ఏందో, నేను పోతున్నా మరి.
అవునే ఆడదానా, ఇక రాయే, ఇక రా. నీకు సేటు దగ్గరికి వెళ్ళి అప్పు తెచ్చే అంత అవసరం ఏం పట్టిందా నీకు? ఏం పట్టింది? నాకు తెలియకుండా ఎట్లా నువ్వు అప్పు తెచ్చినవే? ఏం చేసినవే నువ్వు? ఆ? ఇటు రాయే, నువ్వు ఇట్రా, ఇటు రాయే, నువ్వు ఆడదానా, ఇటు రా. నువ్వు నాటకాలు ఆడుతున్నావు, తెచ్చుకుంటా నువ్వు పైసలు అంటే నువ్వు పెద్ద అయిపోయినావా? అప్పు తెచ్చి ఏడికెళ్ళి కడతావే? ఏం కట్టం చేసి కడతావే? ఆడు నువ్వు కలిసి ఏం చేస్తావే? ఎట్లా కడతావే ఇప్పుడు? ఆ? నువ్వేం చేస్తావు? నువ్వు ఇట్రా, నువ్వు ఇటు వచ్చిందని కావాలి. ఆ, అమ్మా, ఏమనుకుంటున్నావో? నువ్వు ఇట్రా.
ఏందత్తమ్మ నువ్వు బాగా ఒర్రబడితివి? గదేనా ఒర్రేది? ఏమో, ఎందుకు తీసుకున్నావు, ఏం కథ అని అడుగులేదు, ఏం లేదు, కానీ బాగా ఒర్రుతున్నావు. ఆలోచించలేదు, అడుగులేదా? మరి ఎందుకు తీసుకున్నావు ఏందని? నోరు ఉన్నది కదా అని ఇంతవరకు అయిపోద్దా? గట్ల కాదత్తమ్మ, మా నాన్నకు బాగా పానం మంచిగా లేదట, గందుకు పోయిన సేటు దగ్గరికి, లేకుంటే పోకపోదును. ఏ నాలుగింట్లు తిరిగి రాగా తిరిగి రాగా సేటుని అడగగానే ఇచ్చిండు. మా నాన్న పానం మంచిగా లేదట, నువ్వేమో లేకపోతివి. నువ్వు నీ బిడ్డ దగ్గరికి పోతివి, నీ కొడుకుని అడిగితే నీ కొడుకు ఏమన్నాడు? నా మీ అవ్వగారు ఇట్లా కట్నం పోసిర్రా నాకు, నేను మీ అవ్వగారు పైసలు తీసుకొచ్చి ఇయ్యన్నానని. ఇక నేనేం చేయాలి? మా వాళ్ళు అడిగినాక నేనేం చేయాలి? మా నాన్నకు పానం మంచి లేదని ఇష్టం కొద్దిగా నేను ఇస్తాను అని అనుకోరా? అందుకని సేటు దగ్గరికి అయినా.
ఏం ఆపద పడ్డదని తెచ్చినవే? ఆ? ఏం ఆపద పడ్డది? ఎందుకు తెచ్చినావు? మరి ఒక్క మాట నాకు చెప్పినావా? ఏ గివి తెత్తున్నా, గివి తెత్తలేని, 1 రూపాయ, 2 రూపాయల, 10,000, 5,000, 50,000 రూపాయలు ఏడికెళ్ళి కడతావే? ఎందుకొరకు తెచ్చినవే? మరి చెప్పు, అట్లనే చెప్పే. ఒరుతున్నావు ఒరుతున్నావు అని అంటున్నావు కదా, నన్ను ఒర్రవద్దని ఎత్తున్నావు కదనే. ఆ? ఉన్న ఉన్నట్టు మాట్లాడే వరకు నీకు ఉడికినట్టు అవుతుంది. నేను ఒరుతున్నా ఒరుతున్నా అంటావు. 50,000 రూపాయలు ఎక్కడికెళ్ళి కడతావే? ఏం కట్టం చేసి కడతావే? నేను అందుకని ఒరుతున్నానే. 5,000, 10,000 అంటే ఎట్లా తెచ్చి కడతామే? 50,000 రూపాయలు అంటే ఏ వందలకి వెళ్ళి కట్టగలుగుతాం? ఎక్కడికి వెళ్ళి కట్టగలుగుతామే మనము? ఆ? చేసేది ఏం కట్ట ఉందే మనము? చెప్పే నువ్వు. ఒరుతున్నావు అంటావేమే? ఒర్రె వరకలు ఒరుతున్నావు అంటావేమే? ఆ, బర్రె నోరు పెట్టుకొని ఒరుతున్నానా? నాది బర్రె నోరా? అవునే, మాటలు పెడ పెడ పెడతావేమే? నిన్ను కానీ మరి పైసలు తీసుకొచ్చుకున్నాను గట్ల తిడుతున్నానా నేను? అట్లనే అంటున్నానా? అట్లనే కొడుతున్నానా? అవునే, అర్థమైంది చేసుకోవే నువ్వు నన్ను. ఏడికెళ్ళి కట్టొస్తా కట్టి చూపెట్టే, నేను చూస్తా, కట్టి చూపెట్టు మరి. అబ్బా బదమాసిదానా, అడకపోయి ఇచ్చినవాయే. ఆ, నీ వల్ల గతిలేవాయే. అడకపోయి ఇచ్చినా అని చెప్తున్నావా బదమాసిదానా ఇంకా? ఆ, ఏమన్నా బుద్ధి ఉన్నదా ఏ నీకు? కట్టుపో, ఏడికే తీసుకొచ్చి కడతావా అమ్మా? కట్టుపో, ఏడికే తీసుకొచ్చి కడతావో కట్టుకో, ఏ కట్టుకో. ఏం పడుతుంది పోయే నీకు? ఏం పడుతుంది పో. ఈ రకంగా చేసినావు ఓయ్ నువ్వు. నువ్వు చిన్నదాన్ని కాదు, నువ్వు చిన్నదాన్ని కాదు, చిన్నదాన్ని కాదు.